మాజీ సీఎం కేసీఆర్ వంగి వంగి నమస్కారం పెట్టాడన్నారు సీఎం రేవంత్ రెడ్డి. తానెప్పుడు అలా వంగి వంగి నమస్కారం పెట్టలేదన్నారు. బుద్ధిమంతుడు, ప్రబుద్ధుడు అంటూ కేటీఆర్ పైన వ్యంగ్యాస్త్రాలు సంధించారు సీఎం.
ఇప్పుడు నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడడం, ఇది అదాని పక్కలు ఉన్నాయని ఎవరు ఈయన పేరు గుర్తుపడతావా? ఏం పేరు ఈయన పేరు? మరి ఈయన చంద్రశేఖరరావు ఆయన వంగి వంగి నమస్కారం పెడుతున్నాయి. ఎప్పుడైనా వంగినా ఇట్లా ఇంతగా వంగినా? అదేవిధంగా ఆయన ఇచ్చిన వర్కులు కొన్ని నేను లిస్టు చదివి చెప్పిస్తా. K C R invites Adani to set up a power plants in T S. Okay, Hans India పత్రికా ఓనర్ ఉండొచ్చు కదా. Business baron Adani meets to K C R, Times of India. ఇగో ఈ బుద్ధిమంతుడు ప్రబుద్ధుడు అదాని సంఖలో దూరిండు.
బీఆర్ఎస్ నేతలు అడిగితే విచారణలు జరిపిస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. వాళ్లే అసెంబ్లీలో సవాల్ విసిరారని, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పెట్టాలని కేటీఆర్ అడుగుతున్నారని అన్నారు.
వాళ్ళు అడిగితేనే చేసినాం కదా, అసెంబ్లీలో వాళ్ళే అడిగిండ్రు కదా, విచారణ చేయండి మీకు దమ్ము ఉంటాయని వాళ్ళు సవాలు విసిరినందుకే కదా. మే సాగునీటి పారుదల దాంట్లో వాళ్ళే సవాలు విసిరిండ్రు, దీంట్లో వాళ్ళే సవాలు విసిరిండ్రు విద్యుత్ దాంట్లో. ఇప్పుడు కూడా మిగతా దాంట్లో కూడా నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టమని ఆయన్నే అడుగుతున్నాడు. సో ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం మేము ఇవ్వాలి కదా, అడిగినప్పుడు చేయకపోతే బాగుండదు కదా.